తెలంగాణ రాష్ట్రం సంక్షేమ పథకాల అమలులో దూసుకుపోతుందని మేడ్చల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బొమ్మలపల్లి నర్సింలు యాదవ్ అన్నారు. ఆదివారం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి ప్రవేశపెట్టిన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల అమలు ప్రక్రియను మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలోని కేశవరం గ్రామంలో మేడ్చల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నర్సింలు యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమంలో ముందు వరసలో ఉందని అన్నారు. మేడ్చల్ నియోజకవర్గంలోని అర్హులైన ప్రతి ఒక్కరికీ సంక్షేమ పథకాలు అందేలా కార్యకర్తలు చొరవ తీసుకోవాలని కోరారు. పథకాల అమలుకు మూడుచింతలపల్లి మండలంలో కేశవరం గ్రామం ఎంపిక కావడం గర్వంగా ఉందన్నారు.
బాకారం రాణి. రేషన్ కార్డ్స్ వాళ్ళు ఒక 10 మందిని ఇక్కడ ఇస్తాము. కొమరవెల్లి ఆండా. ఓకే, ఇంకా నెక్స్ట్ రామకృష్ణయ్య. గుడిసె ముత్తమ్మ.
బొమ్మలపల్లి నవనీత, గోనె శకుంతల, కనగారి ఎం పద్మ భర్త మలేష్, ఒకటి మైనార్టీ లక్ష్మి 8. తక్కినవి ఇక్కడ.
ప్రజాపాలనలో భాగంగా మన రేవంత్ రెడ్డి గారు చెప్పిన 6 పథకాలలో భాగంగా ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు ఏవైతే 4 గ్యారంటీలను ఈరోజు మనకిస్తుండో ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు ఈ కేశవరం విలేజ్ ని మూడుచింతలపల్లి మండలంలో ఇది సెలక్షన్ చేయడానికి నాకు సహకరించిన వజ్రేష్ యాదవ్ గారికి మరియు రేవంత్ అన్న గారికి మరియు ఇక్కడ ఏదైతే శాఖ మంత్రులు ఆ మంత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా ఏవైతే స్కీములు ఉన్నాయో ఖచ్చితంగా మా కేశవరం గ్రామంలో అన్ని కూడా వచ్చినాయి. ఇంకా ఒకరు ఇద్దరు కానీ ఎవరన్నా రాకుంటే కూడా ఈ 2-3 రోజులలో నేను ఖచ్చితంగా ఊర్లో ఒకరికి రేషన్ కార్డు అని ఇందిరమ్మ ఇల్లు అని లేకుండా ఈ సభాముఖంగా చెప్తున్నా. మరియు ప్రతి ఒక్కరికి ఏది ఎవరికైతే ఇల్లు లేని వాళ్లకు ఇంటి జాగ్ కూడా నేను ఖచ్చితంగా ఇక్కడ ఏది అధికారులతో చర్చించి మేము కాంగ్రెస్ నాయకులం అందరం కలిసి కూడా ఇక్కడ ఖచ్చితంగా 5 ఎకరాల జాగాల ఖచ్చితంగా మోడల్ కాలనీ లాగా చేస్తామని ఈ సభాముఖంగా కోరుకుంటున్నా. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడ తీసుకునే ఏది ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళు ఎంతో సంతోషంగా ఈ 10 సంవత్సరాల నుంచి చూడని విధంగా ఈరోజు ప్రతి ఒక్కరి ముఖంలో ఎంతో సంతోషంగా కనిపిస్తుంది. మాకు రేషన్ కార్డు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అనేది. ఇలాగే మండల్ మొత్తంలో కూడా మండల్నే జిల్లాలో టాపులు ఉంచుతానని మూడుచింతలపల్లి మండల్ను ఖచ్చితంగా ప్రతి ఊరికి ఎక్కువ ఇండ్లు వచ్చే విధంగా, ఎక్కువ రేషన్ కార్డులు వచ్చే విధంగా అధికారులతో కొట్లాడైనా సరే ఈ మండల్లో తెస్తానని కోరుకుంటున్నా. మండలే కాదు జిల్లాలోనే నాకు ఏవైతే మార్కెట్ కమిటీ కింద వస్తాయో ఖచ్చితంగా అన్నిటిని కూడా పై స్థాయికి ఎదిగి వెళ్ళి రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళి కూడా నేను ఖచ్చితంగా చేస్తానని కోరుకుంటున్నాను. లిస్టు 130 ఉండన్న, 130కి ఇంకా 30 యాడ్ చేసి 160 అయినాయి అన్న. అవే లిస్టు 1 2 డిఫరెంట్ అయితే ఏదో అంటే డబల్ ఏవైతే ఒక్కింట్లో 2 3 ఉన్నాయో ఒకటి వాళ్ళే అధికారులు కాబట్టి కట్ చేసిరన్న. ఏ ఒక్కరు కూడా ఈ 160 మందిని తీసుకుంటే మొత్తంలో కూడా ఈ 160 మందిలో ఏ ఒక్కరికి కూడా ఏది ఇల్లున్నోళ్ళు లేరన్నా. మీరు ఎంక్వైరీ చేసినా గానీ కాంగ్రెస్ అంటే ఇందిరమ్మ ఇండ్లు అంటే కేశవరం ఎంత అది జరిగిందో చూస్తారన్నా. ఖచ్చితంగా పాతదే. ఏవైతే గ్రామ సభలలో పెట్టినామో కొన్ని మిస్టేక్ అయినాయి కాబట్టి ఆ మిస్టేక్ కూడా సరి చేసి ఇంకా 30 కూడా ఖచ్చితంగా ఏది ఏవైతే గ్రామ సభలో సెలెక్ట్ చేస్తామో అవే.
రాస్తారు మరి, పోతలేరు కదా ఎవరు రాసుకుంటారమ్మా.